వీరులారా, ధీరులారా, స్వాతంత్ర సమరయోధులారా, స్వాతంత్ర సమరయోధులారా, అందుకోండి ఇవే మీకు మా వందనాలు, అందుకోండి ఇవే మీకు మా వందనాలు, పాదాభివందనాలు. సిరి సంపదలతో విరాజిల్లిన ఈ భారతదేశం, సిరి సంపదలతో విరాజిల్లిన ఈ భారతదేశం ఆకలి కేకలతో అల్లాడిపోయెనురా, ఆకలి కేకలతో అల్లాడిపోయెనురా. పవిత్రమైన ఈ భారతమాత దుర్మార్గుల ఆగడాలతో ధ్వంసమైపోయెనురా, దుర్మార్గుల ఆగడాలతో ధ్వంసమైపోయెనురా. వీరులు ధీరులు ఏలినట్టి, అరరే వీరులు ధీరులు ఏలినట్టి ఈ భారతదేశం బ్రిటిషు కుక్కల చేతుల్లో కీలుబొమ్మైపోయెను, బ్రిటిషు కుక్కల చేతుల్లో కీలుబొమ్మైపోయెను. సుఖశాంతులతో వెలుగొందిన ఈ భారతావని, సుఖశాంతులతో వెలుగొందిన ఈ భారతావని అంధకారమలుముకొన్న చీకట్లో బ్రతుకీడ్చెను, అంధకారమలుముకొన్న చీకట్లో బ్రతుకీడ్చెను. జీవనదులు పారినట్టి, జీవనదులు పారినట్టి ఈ భారతదేశం జీవమే లేకుండా పోయెను, జీవమే లేకుండా పోయెను. రాముడేలినట్టి ఈ రామరాజ్యం, రాముడేలినట్టి ఈ రామరాజ్యం బ్రిటిషు దొరల చేతుల్లో, బ్రిటిషు దొరల చేతుల్లో నలిగి నలిగిపోయెను, నలిగి నలిగిపోయెను. వ్యాపారం కోసమొచ్చిరి మన సంపదలను దోచుకొనిరి, వ్యాపారం కోసమొచ్చిరి మన సంపదలను దోచుకునిరి. మనకు మనకు కయ్యాలే పెట్టిరి, మనను దయ్యాలై పీడించిరి. మనకు మనకు కయ్యాలే పెట్టిరి, మనను దయ్యాలై పీడించిరి. భూమికి పన్నేసిరి, నీటికి పన్నేసిరి, గాలికి పన్నేసిరి. అరరే అరరే మనం చస్తే, మనం చస్తే మన పిండానికి పన్నేసిరయా, మన పిండానికి పన్నేసిరయా. మన సంపదలని కొల్లగొటిరి, మన సంపదలని కొల్లగొటిరి, వారి వారి దేశాలకు ఎగదొబ్బిరి, వారి వారి దేశాలకు ఎగదొబ్బిరి. నీచులు నికృష్టులు, నీచులు నికృష్టులు, వీరు మన పాలిట రాక్షసులు, వీరు మన పాలిట రాక్షసులు. మన ఆడపడుచుల వేధించిరిరా, మన ఆడపడుచుల వేధించిరిరా, వారిని నానా గోసలు పెట్టిరి, వారిని నానా గోసలు పెట్టిరి. అమ్మలాంటి ఆడపడుచుల కన్నీటికి కారణమయ్యిరి, అమ్మలాంటి ఆడపడుచుల కన్నీటికి కారణమయ్యిరి. ముసిముసి నవ్వులతో వెలుగొందే, ముసిముసి నవ్వులతో వెలుగొందే ఈ భారతమాత కన్నీటి సంద్రంలో మునిగెరా, ఈ భారతమాత కన్నీటి సంద్రంలో మునిగెరా. భూమంతా బ్రద్దలయ్యే, భూమంతా బ్రద్దలై ఆకాశం గర్జించే, ఆకాశం గర్జించే, సముద్రం ఉప్పొంగేరా, సముద్రం ఉప్పొంగేరా. భగభగమండే, భగభగమండే సూర్యుడే ఉదయించే. ఆ బ్రిటిషు కుక్కల తరిమి తరిమి వేయుటకై, ఆ బ్రిటిషు కుక్కల తరిమి తరిమి వేయుటకై ఈ భారతమాత సంకెళ్ళను, ఈ భారతమాత సంకెళ్ళను తెంచి తెంచి వేయుటకై, తెంచి తెంచి వేయుటకై. వీరులు ధీరులు, వీరులు ధీరులు స్వాతంత్ర సమరయోధులే జన్మించే, స్వాతంత్ర సమరయోధులే జన్మించే. మాతృభూమి స్వేచ్ఛ కొరకై, మాతృభూమి స్వేచ్ఛ కొరకై వారి ప్రాణాలని దారపోసిరి, వారి ప్రాణాలని దారపోసిరి. దక్షిణాన ఉదయించే మన్నెం దొర అల్లూరి, దక్షిణాన ఉదయించే మన్నెం దొర అల్లూరి, అతడు ఈ భారతమాత గన్న మరో వీరభద్రుడు, అతడు ఈ భారతమాత గన్న మరో వీరభద్రుడు. బాణాలని సంధించెరా బ్రిటిషు గుండెలనే చీల్చగా, బాణాలని సంధించెరా బ్రిటిషు గుండెలనే చీల్చగా. భారతమాత స్వేచ్ఛ కొరకై, భారతమాత స్వేచ్ఛ కొరకై బ్రిటిషు మూకలకు ముచ్చెమటలు పట్టించే, బ్రిటిషు మూకలకు ముచ్చెమటలు పట్టించే. దొంగ దెబ్బ తీసినారురా, మన అల్లూరిని పట్టిరిరా, దొంగ దెబ్బ తీసిరిరా, మన అల్లూరిని పట్టిరిరా, వంద గుండ్లనొకేసారి పేల్చిరిరా, వంద గుండ్లనొకేసారి పేల్చిరిరా. చావును స్వాగతించెరా, చావును స్వాగతించెరా, వందే మాతరం వందే మాతరం అంటూ భారతమాత ఒడిలో తను ఓడెనురా, భారతమాత ఒడిలో తను ఓడెనురా. మన భారతీయుల గుండెల్లో, మన భారతీయుల గుండెల్లో చిరకాలం జీవించెరా, చిరకాలం జీవించెరా. వీరుడు ధీరుడు, వీరుడు ధీరుడు మన అల్లూరి సీతారామరాజు గారు, మన అల్లూరి సీతారామరాజు గారు. స్వాతంత్ర సమర యోధుడురా, స్వాతంత్ర సమర యోధుడురా. భగభగమండే సూర్యుడి తేజం భగత్ సింగ్ బ్రిటిషు ఆగడాల నెదిరించుటకై విప్లవ బాట పట్టినాడురా. బ్రిటిషు ఆగడాల నెదిరించుటకై విప్లవ బాట పట్టినాడురా. ఇంకిలాబ్ జిందాబాద్, ఇంకిలాబ్ జిందాబాద్ అంటూ భారతమాత స్వేచ్ఛ కొరకై ఉరికంబాన్నే ముద్దాడిన వీరుడు అతడు ధీరుడు, స్వాతంత్ర సమరయోధుడు. భారతమాత స్వేచ్ఛ కొరకై బ్రిటిషు కుక్కల తరిమి తరిమి వేయుటకై ఎందరెందరో వీరులు ధీరులు స్వాతంత్ర సమర యోధులు ప్రజలను చైతన్యపరిచిరిరా. బ్రిటిషు సామ్రాజ్యంపై తిరుగుబాటు చేసిరిరా, బ్రిటిషు సామ్రాజ్యంపై తిరుగుబాటు చేసిరిరా, వారి ప్రాణాలను త్యాగం చేసిరిరా. భారతమాత కన్నీరు తూర్చుటకై స్వేచ్ఛావాయువును ప్రసాదించుటకై ఆ భగవంతుడే జన్మించేను మన నేతాజీ రూపాన. ఆ భగవంతుడే జన్మించేను మన నేతాజీ రూపాన. సూర్యుడి తేజం మన నేతాజీ, ఆరడుగుల రూపం మన నేతాజీ. ఈ భారతమాతకు కొండంత ధైర్యం మన నేతాజీ. మాతృభూమి స్వేచ్ఛ కొరకై, మాతృభూమి స్వేచ్ఛ కొరకై హింసా మార్గాన్నే నమ్మెరా, హింసా మార్గాన్నే నమ్మెరా. నాకు రక్తాన్నివ్వండి, నాకు రక్తాన్నివ్వండి, మీకు స్వాతంత్రాన్నిస్తానంటూ, మీకు స్వాతంత్రాన్నిస్తానంటూ విదేశాన మాటు వేసెరా, విదేశాన మాటు వేసెరా. ఆజాద్ హిందూను స్థాపించేరా, ఆజాద్ హిందూను స్థాపించేరా. బ్రిటిషు గుండెల్లో గాబరాన్ని పుట్టించేరా, బ్రిటిషు గుండెల్లో గాబరాన్ని పుట్టించేరా. తాను కనుమరుగైపోయి, తాను కనుమరుగైపోయి భారతమాతకు స్వాతంత్రం తెచ్చెరా, భారతమాతకు స్వాతంత్రం తెచ్చెరా. వీరుడు ధీరుడు మన నేతాజీ సుభాష్ చంద్రబోసు గారు, వీరుడు ధీరుడు మన నేతాజీ సుభాష్ చంద్రబోసు గారు. స్వాతంత్ర సమర యోధులు, స్వాతంత్ర సమర యోధులు. వీరులారా ధీరులారా స్వాతంత్ర సమర యోధులారా, స్వాతంత్ర సమర యోధులారా, అందుకోండి ఇవే మీకు మా వందనాలు, అందుకోండి ఇవే మీకు మా వందనాలు, పాదాభివందనాలు.